అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కంచం శంభు అవతల వాడేసి రాయి రప్ప లోపటేసిండట. అగో అట్లనే ఉన్నది మన ముఖ్యమంత్రి సార్ తీరు అంటున్నారు. మంచిగా ముఖ్యమంత్రి ఉండేటందుకు ప్రగతి భవన్ కట్టిండు KCR సారు. తన తర్వాత ఎవ్వరు ముఖ్యమంత్రి అయినా అన్ని సౌలతులు ఉండేటట్టు 100 ఏండ్ల భవిష్యత్తు ఆలోచన చేసి మరీ ముఖ్యమంత్రి ఉండేటట్టు క్యాంప్ ఆఫీస్ లెక్క ప్రజాభవన్ కట్టిండు. కానీ KCR కట్టించిన ఇంట్లో ఉండనని ముఖ్యమంత్రి సారు ఆ బిల్డింగ్ పేరు మార్చి డిప్యూటీ సీఎంకి ఇచ్చేసిండ్రు. ఇప్పుడు ఆయన సొంత ఇంట్లోనే ఉంటున్న క్యాంప్ ఆఫీస్ లెక్క పెట్టుకునేటందుకు ఎన్నెన్నో జాగలు చూసిండ్రు. ఆఖరికి అటు ఇటు తిరిగి పోలీసు కమాండ్ కంట్రోల్ సెంటర్లనే క్యాంప్ ఆఫీసు చేసుకుండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు చక్కటి ప్రజాభవన్ను పక్కకు పెట్టి క్యాంప్ ఆఫీస్ కోసం షెడ తిరుగుతుండు. మొదలు MHRD building చూసిండు, అది నచ్చలేదు. పైగా ప్యాలెస్ను సెలెక్ట్ చేసుకుర్రు, అదేమైందో క్యాన్సిల్ అయింది. ఇక ఇప్పుడు దేశంలోనే నెంబర్ ఏక్ ఉండేటట్టు KCR కట్టించిన కమాండ్ కంట్రోల్ సెంటర్నే CM sir camp office చేసుకుండు. ఆడికెంచే ఇప్పుడు మీటింగులు నడిపిస్తుండు. ఇంకో దిక్కు సచివాలయంలో ముఖ్యమంత్రి కోసం 6వ ఫ్లోర్లో కట్టించిన అర్ర కూడా వాస్తుకు లేదని 9వ ఫ్లోర్కు మారుస్తుర్రు. గన్ని కోట్లు పెట్టి కట్టించిన బిల్డింగ్ వాస్తుకు లేదంటే ఎవరన్నా నమ్ముతారా? ఇప్పటికే 4000 కోట్లు పెట్టి రాష్ట్రం పేరు మార్చిండు. ఆడికే పగ సలార్తలేదు, KCR కట్టించిన అర్రలు కూడా మారుస్తుండు. మరి అంతరేషం ఉన్నప్పుడు KCRే కట్టించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ల క్యాంప్ ఆఫీస్ పెట్టుకునుడేందుకో అని గుర్రుమంటుర్రు BRS వాళ్ళు.